ఈరోజు సాయంత్రము సుమారు ఏడు గంటల సమయంలో ఆదోని పట్టణంలో వర్షం రావడం జరిగింది. కనీసం ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల వరకు వర్షం కురిసింది. ఆ వర్షానికి ఆదోనంతా తడిసి ముద్దయి ఏ సందులో వెళ్ళినా నీళ్లు అడుగు రెండు అడుగుల లోతు వరకు పారాయి. అందులో భాగంగా మన రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్నటువంటి ఈ రిక్రియేషన్ క్లబ్బు, రోటరీ క్లబ్ పక్కన ఉన్నటువంటి ఈ కల్వర్టు వద్ద బెంగళూరుకు వెళ్ళాలని వెళ్తున్నటువంటి మహిళ దాటుతూ కల్వర్టులో కాళ్ళు ఇరుక్కోపోవడము, దాదాపు సుమారు రెండు గంటల సేపు నరకయాతన అనుభవించిన తర్వాత పట్టణ ప్రజలందరూ కూడా ఆమె బాధను చూడలేక అందరి సహకారంతో పట్టణ ప్రజలందరూ వచ్చిన తర్వాత పురపాలక అధికారులు, సిబ్బంది అందరూ వచ్చి ఆ రాడును కట్ చేసి ఆమెను ఆసుపత్రికి వైద్యం నిమిత్తం పంపడం జరిగింది. ముఖ్య ఇక్కడ ఏంటంటే ఆదోని పురపాలక సంఘంలో ఇంజనీరింగ్ విభాగము ఏదైతే ఉందో, ఏవైతే పెద్ద కాలువలు ఉన్నాయో, చిన్న చిన్న కాలువలు ఉన్నాయో అక్కడ వాటి మీద అవసరమైనటువంటి కలవట్లు నిర్మాణం చేయాలి చేసినటువంటి చర్యలు తీసుకోవడంలో పూర్తిగా ఇంజనీరింగ్ విభాగము విఫలమైందనే చెప్పొచ్చు. ఎందుకంటే దానికి నిదర్శనం ఇదే. రెండు గంటల తర్వాత ఎంతో కృషి చేసిన తర్వాత ఆమెను ప్రాణాలతో బయటికి తీసుకురావడం జరిగింది. ఆమె నాకు తెలిసి ఆమె కాలు మోకాలు కూడా డ్యామేజ్ అయినట్లు తెలుస్తుంది. ఆమెను హాస్పిటల్కి ఇప్పుడే పంపడం జరిగింది. ముఖ్యంగా అధికారుల యొక్క వైఫల్యము, అధికారులతో పాటు ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో వాళ్ళు ఇలాంటి విషయాల మీద దృష్టి పెట్టకపోవడము, తమకి పట్టి పట్టనట్లు పోవడము, ఇలాంటి సందర్భాలు, ఇలాంటి అస్తవ్యస్తగా ఉన్నటువంటి డ్రైనేజీలు దాదాపులో పట్టణంలో ఇంచుమించు యాభై అరవై దాకా ఉంటాయి. అదేవిధంగా కొత్తగా రిలయన్స్ కంపెనీ వాళ్ళు కూడా రోడ్లు ఎంబడ అన్ని గుంతలు తవ్వి పెట్టారు. ఇట్లా వర్షం వస్తే ఎక్కడ ఏ గుంత ఉంటుందో కనబడదు. కాబట్టి మున్సిపాలిటీ అధికారులు కూడా వాళ్ళకి అసలు పర్మిషన్ ఇచ్చారా లేదా తవ్వడానికి, వీటి మీద కూడా ఒకసారి అధికారులు, ప్రస్తుతం ఉన్నటువంటి కమిషనరు వీళ్ళంతా కూడా దృష్టి సారించాలి. గతంలో ఇదే కల్వర్టు విషయంలో గతంలో ఉన్నటువంటి కమిషనర్ దృష్టికి ఈ కల్వర్టు హైటును కనీసము రెండు అడుగులు పెంచితే పట్టణం నుంచి వచ్చేటువంటి నీరన్నీ కూడా బాగా అటు అటువైపు వెళ్తాయని చెప్తే దాన్ని పట్టించుకున్న పాపానికి అధికార యంత్రాంగము, పురపాలక కమిషనరు, అప్పుడు ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు చేశారు. కాబట్టి ఇప్పటికైనా అధికార యంత్రాంగము యుద్ధ ప్రాతిపదికన మేల్కొని ఈ కల్వర్టు యొక్క హైటును కనీసము రెండు అడుగులు పెంచితే టౌన్లో వచ్చేటువంటి నీళ్ళన్నీ కూడా ఈ మార్గం గుండే పోతాయి కాబట్టి ఈజీగా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మునుముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా పురపాలక అధికార యంత్రాంగము చర్యలు చేపడతారని నేను ఆశిస్తున్నాను. నా పేరు Nagaraju Goud, Bharatiya Janata Party Adoni assembly co convener.